Hello friends, welcome to our channel. Hanuman సినిమాను ఆఖరుకు తోసేసిన dil raju. అలా చేయడానికి ఓ లెక్క ఉందన్న dil raju. Dil Raju లెక్కలేంటో, ఆ లెక్కల ప్రకారం ఎలా తోసేశారో ఈ వీడియోను పూర్తిగా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి. టాలీవుడ్ పెద్ద నిర్మాత, పంపిణీదారు dil Raju ఓ స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ లెక్కల ప్రకారం hanuman మూవీని ఆఖరుకు తోసేశారు. ఎక్సైట్మెంట్తో ప్రేక్షకులు మార్నింగ్ షోకి వెళ్ళేది పెద్ద సినిమా కోసమని, ఆ విధంగా మహేష్ గారి సినిమాకు ఎక్కువ స్క్రీన్స్ వెళ్తాయి, తరువాత వెంకటేష్, నాగార్జున గారి సినిమాలకు స్క్రీన్లు వెళ్తాయి, ఆ తరువాతే hanuman, దానికి కూడా సహకరిస్తాం. ఇది dil Raju స్టేట్మెంట్. సరే, నిజమే అనుకుందాం. మొదటి రోజు మార్నింగ్ షోకి పరిగెత్తుకు వెళ్ళాలి అనిపించేదే పెద్ద సినిమా, అందులో సందేహం లేదు. ఆ విధంగా guntur kaaram సినిమా ఖచ్చితంగా పెద్ద సినిమా, దానికి ఎక్కువ థియేటర్లు ఇవ్వాలి. కానీ వెంకీ సైంధవ్, నాగ్ నాసామిరంగా కన్నా hanuman సినిమా చిన్న సినిమా అనడం ఏమాత్రం కరెక్ట్ కాదు. ట్రాక్ రికార్డు తీసుకుంటే వెంకటేష్ సినిమాలు అద్భుతమైన ఓపెనింగ్ తెచ్చుకొని ఎన్నాళ్ళయ్యింది? నాగార్జున సరైన హిట్ చూసి ఎన్నాళ్ళయ్యింది? Social media trend, book my show trend ఎలా ఉందో గమనించలేదా? hanuman సినిమా ఈ రెండిటికన్నా అన్ని విధాలా ముందుగా ఉంది. నాసామిరంగా సినిమాకు ఇంకా థియేటర్ మార్కెట్ చేయనే లేదు. చేసినా రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి మహా అయితే 16 కోట్లకు కాస్త అటు ఇటుగా ఉండొచ్చు. అలాగే వెంకీ సైంధవ్ సినిమాతో సమానంగా hanuman కూడా మార్కెట్ చేసుకుంది. Dil Raju పెద్ద సినిమాలుగా చెబుతున్న ఈ మూడు సినిమాలు నైజాంలో ఆయనే పంపిణీ చేస్తున్నారు. అందుకే వాటిని పెద్ద సినిమా జాబితాలో చేర్చేసి హనుమాన్ను ఆఖరుకు తోసేశారు. అదే hanuman కనుక dil Raju చేతిలో ఉంటే ఇలా మాట్లాడేవారా? Dil Raju స్టేట్మెంట్లో హనుమాన్ను ఆఖరుకు తోయడం పట్ల సోషల్ మీడియాలో విమర్శలు వినిపిస్తున్నాయి. ఇక ఈ విషయంపై మీరేమంటారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే సంక్రాంతికి రాబోతున్న ఈ మూడు సినిమాలలో మీరు ముందుగా ఏ మూవీ చూడబోతున్నారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాము.